నేను హిందువును చెప్పుకోవడం కాదు, నువ్వు హిందువు అయితే ఖచ్చితంగా ఈ వీడియో షేర్ చేయి. తెలియని మనుషులు, చుట్టరికం లేని ఊరు, సంబంధం లేని కోనేరును శుభ్రం చేసి చరిత్రను కాపాడుతున్నారు. మరి ఎక్కడి నుంచో వచ్చిన నాకే చరిత్ర గల కోనేరు చెత్తతో నిండిపోవడం చూస్తే చాలా బాధ వేసింది. సొంత ఊరిలో ఉన్నావు, నువ్వేం చేస్తున్నావు? ఈ మధ్యన తెలుగబ్బాయి కాంతు ఛానల్లో ఒక వీడియో కోనేరు గురించి చేశాడు. అది చూసిన చాలా మంది హిందూ బంధువులు ఈ కోనేరును శుభ్రం చేయడంలో చేయి చేయి కలిపారు. మీ ఊరిలో ఉన్న చరిత్రను నువ్వే పాడు చేసుకుంటే ఇలాంటి వాటిని చూసి ఇంకా నలుగురు నాశనం చేసే వాళ్ళు తోడవుతారు. ఈ బావిని శుభ్రం చేస్తుంటే మందు సీసాలు, వాటర్ ప్యాకెట్లు, బాటిల్లే ఎక్కువ కనిపిస్తున్నాయి. అంతేకాదు, ఈ కార్యక్రమంలో ఆరు సంవత్సరాల పిల్లల నుంచి అరవై సంవత్సరాల పెద్దల వరకు పాల్గొని విజయవంతం చేశారు. ఈ వీడియో అందరిలో చైతన్యం తీసుకురావడానికి మాత్రమే. మీ ఊరి చరిత్రను నువ్వే కాపాడుకుంటే నిన్ను చూసి ఇంకా నాలుగు ఊర్లు చరిత్రలు కాపాడుకోవడానికి ముందుకు వస్తారు. శుభ్రం చేయడమే కాదు, విగ్రహాలకు పసుపు, కుంకుమ, పూలమాలలు వేసి పూజలు చేశారు. ఇదే విధంగా ప్రతి గ్రామంలో చేస్తే అందరిలో చైతన్యం వస్తుంది. శుభ్రం చేసే కార్యక్రమంలో పాల్గొన్న ప్రతి ఒక్కరికి జై శ్రీరామ్. ఈ కోనేరు ఆలగడ్డ.